అంటుంది bjp. మరేంటి కాంగ్రెస్ పరిస్థితి?
అంటే వచ్చేటటువంటి లోక్సభ ఎన్నికలు కాబట్టి ప్రధానంగా జాతీయ పార్టీల మధ్యలోనే పోటీ ఉంటది. ఒకవేళ ప్రాంతీయ పార్టీ కూడా దాని యొక్క రోల్ ఉండాలనుకుంటే మాత్రం అధికారంలో ఉన్నప్పుడు సరే దాని యొక్క ఉనికి ఉండేదేమో, కానీ ఈరోజు అధికారంలో లేదు కాబట్టి అది ఉనికి కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఉంటుంది. Because upcoming Lok Sabha ఎన్నికలలో మాత్రం B R S party has become total irrelevant. ఎందుకనంటే జాతీయ స్థాయిలో ఈడ రాష్ట్రంలో లేనటువంటిది అక్కడ కేంద్రంలో ఏం చేస్తారు వీళ్ళు? కొన్ని గతంలో పది సంవత్సరాలు ఇస్తే అవకాశం ఇస్తే అధికారంలో ఉంటున్నటువంటి bjp మీద ఏం కొట్లాడరు అనేటటువంటి ఒక లేమన్ కూడా ఆలోచన చేస్తారు కదా. ఎందుకంటే brs పర్స్పెక్టివ్ లో మనం మాట్లాడుకుంటే brs పదేళ్లల్లో మనం కొన్ని సీట్లు అయితే ఇచ్చినాం కదా, వీళ్ళు ఎన్ని జాగాలలో ఏమేం కొట్లాడిర్రు, ఈ రోజు వచ్చేసి మా కేంద్రం అంత ఇవ్వాలి ఇంత ఇవ్వాలని చెప్పి అంత అయిపోయి అధికారం కోల్పోయిన తర్వాత అసెంబ్లీ సాక్షి మాట్లాడుతారు తప్ప మరి ముందు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడి కొట్లాడినటువంటి అంశాలు ఏం లేవు. ఏదో వస్తే పోకుండా ఉండేటటువంటి హై డ్రామాల మధ్యలో నడిచిందే తప్ప అవినీతి ఇంత పెద్దగా ఎత్తున జరుగుతున్నప్పుడు, ఆధారాలు కనిపిస్తున్నప్పుడు, కళ్ళ ముంగటనే ఆర్థికంగా మన మీద క్రమశిక్షణ తప్పి దివాలా తీస్తున్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ ఇద్దరు కూడా కలిసిపోయినటువంటి పరిస్థితి పదేళ్ళలో మనం చూసినాం. ఏ రకంగా కూడా ఎవరు ఒకరి మీద ఒకరు బట్టగాల్చి మీదేసుకోవడమే తప్ప రియల్ ఫైట్ అనేది ఏడా కనిపించలే కదా. కానీ కాంగ్రెస్ పార్టీ లాస్ట్ ఎన్నికలకి ఈ ఎన్నికలకి మనం పోల్చుకున్నట్లయితే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ లో లోక్సభ ఎన్నికలలో మూడు సీట్లే మేము గెలిచినప్పటికీ ఓటింగ్ పర్సంటేజ్ గిట్ట మనం తీసుకుంటే ఇంకొక మూడు సీట్లు కూడా అత్యల్ప మెజార్టీ తోటి మేము కోల్పోవడం జరిగింది. ఇంకో మూడు సీట్లు మేము అత్యల్ప మెజార్టీ తోటి కోల్పోవడం జరిగింది. అంతేకాదు ఈ రోజు కేంద్రం నేషనల్ నెరేటివ్ లో మనం గిట్ట చూస్తే narendra modi గారు వచ్చేస్తున్నారు, narendra modi గారికి తిరుగులేదు అనేటటువంటి ఒక ప్రాపగాండాని సక్సెస్ఫుల్ గా ఎవరైతే పుష్ చేసుకుంటా పోతున్నారో అది bjp యొక్క స్ట్రాటజీ ఉండొచ్చు. కానీ ఒక సాధారణమైనటువంటి ఒక రైతు లేకపోతే ఇంకొకరైనా గిట్ట తీసుకున్నప్పుడు మనం ఈ రోజు రైతుకి వేస్తున్నటువంటి ఆరు వేల రూపాయలు వేస్తున్నాం కదా అని చెప్పి bjp మాట్లాడుతుండొచ్చు. కానీ డీజిల్ మీద పెంచినటువంటి ధర ఎంత, పనిముట్ల మీద ఎత్తేసినటువంటి సబ్సిడీ ఎంత, కాంగ్రెస్ పార్టీ ఉంటున్నప్పుడు రైతులు రుణమాఫీ జరిగిపోయేటివి ఈరోజు జరుగుతలేవు ఎందుకు? కనీస మద్దతు ధర అంటే చీమతలకి అంత బడ్జెట్ ఉన్నప్పుడే ఆరు నుంచి ఎనిమిది శాతం పెరిగినటువంటి ప్రతి సంవత్సరము ఎంఎస్పి అనేది ఆరు నుంచి ఎనిమిది శాతం పెరిగిందండి కనీస మద్దతు ధర. కానీ narendra modi సర్కార్ వచ్చిన తర్వాత ఎంత పెరిగింది? ఉదాహరణకు నేను చెప్తా, ఇప్పుడు వడ్లైన తీసుకో, ప్యాడీ తీసుకోండి. ప్యాడీ ఇంత సైజ్ బడ్జెట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ పదేళ్లలో ఎనిమిది వందల పది రూపాయలు పర్ క్వింటల్ పెంచింది. కానీ narendra modi సర్కార్ ఏనుగంత ఉంది బడ్జెట్ మాదని చెప్పుకున్నప్పుడు కూడా ఈ పదేళ్లలో ప్యాడీ మీద పెరిగినటువంటిది ఎంత? ఎనిమిది వందల నాలుగు రూపాయలు. ఇప్పుడు మీరు చెప్పండి, సైజ్ ఆఫ్ the budget పెద్దగా ఉంటున్నప్పుడు ప్రపోర్షనేట్ గా పెంచాల్సినటువంటి బాధ్యత ఇవ్వాల్సింది పోయి పైపెచ్చు తగ్గించుకుంటూ పోయినటువంటి పరిస్థితి. ఇది చేసే పక్కన పెడితే నేషనల్ ఇష్యూస్లలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. అట్లా యావరేజ్ గా చూసుకుంటే ఒక్కొక్క జిల్లాకే ఈ రోజు మూడు లక్షల కొలువుల దాకా రావాలి. మరి వచ్చినాయా అని అంటే యువత నడితే యువత చెప్తారు మరి కేంద్రానికి ఎన్ని కొలువులు వచ్చినాయి.
ఇవి కూడా పక్కన పెడితే, అంటే ఇచ్చేటటువంటి హామీలు పక్కన పెడితే, నేషనల్ ఇంట్రెస్ట్ లో bjp నేతలు మాట్లాడుతున్నట్టుగా నిజంగానే నల్లధనాన్ని తీసుకొని వస్తాం వంద రోజుల్లో, ప్రతి అకౌంట్ లో పదిహేను లక్షలు అంటే మేము అనలేదు అని అంటారు. చలో పదిహేను లక్షలు అకౌంట్ లో వేస్తామని కూడా మీరు అనలేదు, కానీ నల్లధనాన్ని వెనక్కి తీసుకొని వస్తామని అన్నారు కదా వంద రోజుల్లో. ఎక్కడ ఉందా? చేసిండ్రా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీల మీద వంద రోజుల్లో మేము నెరవేరుస్తామని అంటే ఓ ఉప్పు ఎత్తున నాంపాం పడగదీసి ఏదో కొట్లాడుతున్నట్టు చేస్తున్నటువంటి మీరంతా, మరి మీరు ఇచ్చినటువంటి హామీల గురించి ఈ రోజు ఎన్నికలు వచ్చినప్పుడు అదే ప్రజలు ప్రశ్నిస్తారు కదా. కాంగ్రెస్ పార్టీ గతంలో ఉంటున్నప్పుడు ఎట్లుండే, ఈ రోజు మరి bjp పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నప్పుడు ఏముంది? జస్ట్ ఒక ప్రాపగాండా, జస్ట్ ఒక ప్రాపగాండా. ఎంతసేపు పాలిటిక్స్ అంటే ఏంటిది అని అంటే పోలరైజేషన్ మాత్రమే ఫోకస్ చేసేటటువంటి bjp కి పాలసీస్ తో పబ్లిక్ ఇష్యూస్ ని అడ్రస్ చేసినటువంటి దాఖలాలు ఎప్పుడు కనిపిస్తలేవు కదా. This is what which need to be address.
కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో అన్ని కూడా స్కామ్ జరిగేవి.
ఇవి కదా మనకు కావాల్సిన.
అది కాంగ్రెస్ కాదు కాంగ్రెస్. మన ఇప్పుడు దేశ ఖ్యాతి ప్రపంచంలోనే మెరుగైన విధంగా ఉంది.
ఏమండి నేను ఒకటి చెప్తా ఉదాహరణ,
మనం విజన్ కూడా చూస్తున్నాము, రెండు వేల యాభై ఏడు నాటికి మనకి అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా మారబోతున్నాం. ఇవన్నీ కూడా చెప్తున్నారు కదా. ఇప్పుడు కూడా రాజేష్ గారు చెప్పడం జరిగింది, యుద్ధాన్ని ఆపగల శక్తి కూడా ఇప్పుడు మన మనకి దేశానికి ఉంది. పక్క దేశాలు ఏదైనా యుద్ధం జరుగుతున్నా ఒక్క ఫోన్ చేస్తే చాలు ఆ యుద్ధానికి సంబంధించి కూడా ఆపగల కెపాసిటీకి మనం వచ్చున్నాము అని.
సో ఒక్క సబ్మిషన్ అండి, రామ్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఈ పక్క దేశము పక్క దేశం చైనా, ఒక నిమిషం నాది అయిపోయింది అండి ఆశ గారు, because నాకు అదవుతుంది.
బ్రదర్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
పక్క దేశం చైనా అనేటటువంటిది మన ప్రాంతాల్లోకి చొచ్చుకొని వచ్చి సుమారు ముప్పై ఎనిమిది ప్రాంతాలను రీనేమ్ చేసుకొని వాళ్ళ లొకేషన్స్ ని క్లెయిమ్ చేసుకుంటే, క్రాస్ టాక్ వద్దు భయ్యా, నాకు నాకు క్రాస్ టాక్ వద్దు.
మీ ఫ్రెండే కదండి రాహుల్ గాంధీ గారిని మాట్లాడమని చెప్పండి, కనీసం దేశానికి ఇలా అయినా ఉపయోగపడతారు కదా.
I I won't encourage I won't encourage cross talk వద్దు. మీ మీ మీరు మాట్లాడండి, నన్ను అడిగినప్పుడు నేను చెప్తాను. ఓకే, సో ఎంక్రోచ్ అయ్యి ప్లేసెస్ ని లొకేషన్స్ ని రీనేమ్ చేసుకున్నప్పుడు ఎర్రకన్ను చేసి చూపించి యుద్ధం చేస్తాడని చెప్పి వచ్చినటువంటి మోడీ ఈ రోజు రైతులు కొట్లాడుతుంటే మాత్రం కంచెలేసి మేకులు పెట్టేసేసి టియర్ గ్యాస్లు పెట్టి డ్రోన్ టెక్నాలజీలు వాడి మరి ఈరోజు జనాలని రబ్బర్ బుల్లెట్లతోటి ఈ రోజు ప్రాణాలు తీయడమే కాదు, సుమారు ఐదుగురు కళ్ళు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి లైవ్ ఈ రోజు కూడా నడుస్తుంది. ఏ ఒక్క మీడియా చూపిస్తలేదు మరి దాన్ని. అలా అడుగుతుంది ఏంటంటే, అలా అడుగుతుంది ఏంది? గ్యారంటీడ్ ఎంఎస్పి అడుగుతున్నారు, కనీస మద్దతు ధరకి అనేటటువంటి దానికి ఒక చట్టం మాకు కావాలని చెప్పి అడుగుతున్నారు. మీరు ఆ హామీ ఇచ్చొచ్చినటువంటి వాళ్ళు మీరు అధికారంలోకి ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చేటప్పుడు కూడా రైతులు రోడ్డు ఎక్కుతే ఈ రోజు రోడ్లు తవ్వేసేసి అసలు ఏంది అదేదో పక్క దేశం వాళ్ళు యుద్ధ ట్యాంకర్లతోటి వస్తుంటే దాన్ని ఆపేటటువంటి ప్రయత్నం అన్న అంత చేస్తారో లేదో తెలియదు, కానీ మన రైతులను ఆపేటటువంటి ప్రయత్నం మాత్రం అంతకంటే గొప్పగా చేస్తా ఉన్నారు.
ఇక్కడ ఒక్కొక్క అంశం మీద పోతే కరప్షన్ గురించి మీరు మాట్లాడు. Name a single corruption which got conviction. ఎవరైనా Congress party two G spectrum అని చెప్పి మాట్లాడతారు మన bjp ప్రతిసారి. ఎవరైనా దాంట్లో లేం లేదు అని చెప్పి క్షమాపణలు కోరినటువంటి ఆ రోజు కాకి సంబంధించినటువంటి ఉన్నటువంటి వ్యక్తి కోర్టులో అఫిడవిట్ ద్వారా క్షమాపణలు కోరిండు, నేను ఆ రోజు చేసినటువంటి పుకార్లు తప్పు, దాని ద్వారా కాంగ్రెస్ డ్యామేజ్ అయిందని చెప్పి చేపించిన వాళ్ళు ఎవరు?
ఓకే, తెలంగాణ స్టేట్ లో ఏంటంటారు పరిస్థితి?
కానీ ఈ రోజు ప్రధానమంత్రి గారి స్వయ ప్రధానమంత్రి గారి సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్ లో రూరల్ లో బాత్రూమ్లు ప్రతి ఒక్కరికి ఉన్నాయని చెప్తే ఇది ఒక పెద్ద కుంభకోణము.
పదిహేడు
ముప్పై శాతం మందికి రూరల్ లో బాత్రూమ్స్ కూడా లేవు అనేటటువంటి దాంట్లో ఆ కుంభకోణాన్ని విచారణ చేయాల్సిందిగా ఫస్ట్ కాగ్లో నివేదిక వచ్చినప్పుడు హైకోర్టు దాని మీద విచారణ చేపట్టిపించింది. దీనికి క్రమశిక్షణ చర్యలు ఎవరి మీద తీసుకున్నారు తెలుసా? తప్పు చేసినోడి మీద కాదు, నివేదిక ఎవడైతే ఇచ్చిండో వాడిని ట్రాన్స్ఫర్ చేసి పడేసారు. See there is a difference.
Okay, తెలంగాణ తెలంగాణ విషయానికి వస్తే రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి పదిహేడు లోక్సభ ఎంపీలకు సంబంధించి ప్రజలు మనం చూస్తున్నాం కాబట్టి, ఎందుకంటే brs నుంచి కాంగ్రెస్ వైపు మళ్ళీ పరిస్థితులు కూడా మనకు కనిపిస్తున్నాయి, ఆల్రెడీ వస్తున్న వారి ఫేసెస్ కూడా మనం చూస్తున్నాం కాబట్టి ఏంటి తెలంగాణ స్టేట్ లో జరిగే పరిణామాలు ఏంటి?
సొంతోడైనా తప్పు చేస్తే విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పేటటువంటి
పదిహేడుకు పదిహేడు మనం సాధించాలి, మనం ఢిల్లీకి పంపాలంటున్నారు సీఎం, ఆ పరిస్థితులు ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి కదా. సీఎం గారు లాస్ట్ టైం మన జనవరిలో ఢిల్లీకి పోతే కంటోన్మెంట్ కి సంబంధించినటువంటి ఎలివేటెడ్ కారిడోర్ కి సంబంధించినటువంటి దాంట్లో సమస్యకి దీర్ఘకాలికమైనటువంటి సమస్యకి పరిష్కారం ఎత్తుకొని వచ్చింది. కానీ కేంద్ర మంత్రి లెక్క కిషన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి అడ్రస్ చేసుకుంటా ఒక పక్క మన కృష్ణా జిల్లాలో పక్కనోడు కొట్టుకోబోతుంటే అడ్రస్ చేసినటువంటి దాఖలాలు లేవు. గోదావరి మీద కట్టినటువంటి కాళేశ్వరం అతిపెద్ద కుంభకోణం జరిగితే దాని మీద చర్యలు తీసుకునేటటువంటి పరిస్థితులు లేవు. కానీ నార్మల్ గా ఒక కేంద్ర మంత్రి అని అంటే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఒక రాష్ట్రానికి ఇప్పించి జాతీయ హోదా ఇప్పించేటటువంటి స్థాయి. కానీ ఈయన ఒక మండి అంటే ఒక మార్కెట్ లో పోయి లిఫ్ట్ ను ఓపెన్ చేసి దాన్ని జాతీయం చేస్తున్నాడు. ఒక గల్లీలలో సింటెక్స్ ట్యాంక్ పోయి నల్లి పేసి దాన్ని ఒకటి జాతీయం చేస్తా ఉన్నాడు. So we don't want this standard of cabinet minister from state.
Last debate లో Seshu గారు ఒక అంటే విశ్లేషణ చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాల్లో ఏ ఏ క్యాండిడేట్స్ నుంచోబెడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పటికీ కూడా క్యాండిడేట్స్ వీక్ గా ఉంటే గనుక గెలిచే అవకాశాలు అంటే డబుల్ డిజిట్ దాటే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటే, లేదంటే స్ట్రాంగ్ క్యాండిడేట్స్ ఉంటే గనుక ఆ ఫైట్ వేరే విధంగా ఉంటుంది అని.
See, one thing is very clear. Last time అసలు కాంగ్రెస్ లేదు, ఇంకెక్కడ కాంగ్రెస్ అనేటటువంటి వాస్తవంగా కనిష్టమైనటువంటి సీట్లలో ఆ యొక్క క్లిష్టమైన పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉన్నప్పుడే ఇక్కడ మూడు సీట్లు వచ్చి అసెంబ్లీలో ఎంత అంటే వ్యతిరేకత లేక మాకు రిజల్ట్ వచ్చినప్పటికీ కూడా మూడు సీట్లే కాదు మిగతా మూడు సీట్లలో కూడా అత్యల్ప మెజార్టీ తోటి పోయినటువంటి ఓటింగ్ శాతం గిట్ట మనం చూస్తే తెలంగాణ ప్రాంతం ఎంతసేపు మేము ఎంతసేపు తెలంగాణ సెంటిమెంట్ కూడా నేను అంటలే, రాష్ట్రం ఇచ్చినాం కాబట్టి మాకు రాష్ట్రం ఇచ్చినాం కాబట్టి no people will definitely compare కదా ఆశ గారు.
ఏం చేసింది bjp ఈ పదేళ్లలో? కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏం చేసింది? కాంగ్రెస్ ఉన్నప్పుడు అరే పెట్రోల్ డీజిల్ కానీ లేకపోతే కూరగాయలు కానీ పప్పు ఉప్పులు కానీ ధరలు తక్కువ ఉంటుండే, కొలువులు వచ్చేటివి, కనీసం వచ్చేటటువంటి జీతాలకి బరకత్ ఉండేది. కానీ కనీసం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రూపాయి మనకు వస్తే ఎంతసేపు సేవింగ్స్ రెడ్యూస్ అయిపోతున్నటువంటి the size of the savings ఈ రోజు మన బ్యాంకులలో అంటే అంతో ఇంతో తాతల సంది అయ్యల సంది ఉంటున్నటువంటి పైసలు కూడా కరగనాకేస్తున్నటువంటి పరిస్థితులకు మనం ఎందుకు వస్తున్నాము? జనాలు అంతా ఆలోచించలేకుండా ఏముండరే. క్యాండిడేట్లతో సంబంధం కాదు, విధాన పరంగా మాత్రమే ఎన్నికలు పోతాయి. ఇంకోటి కూడా చెప్తున్నాం, పోయినసారే మా క్యాండిడేట్లు వీక్ అనుకుంటే ఆ రిజల్ట్ ఉంటే ఈ రోజు రాష్ట్రంలో అధికారంలో ఉండి ప్రత్యక్షంగా మేము ప్రజల్లోకి ప్రజా పరిపాలన తీసుకోపోకుండా సంక్షేమ ఫలాలు ఇచ్చుకుంటే ఇంకొక పక్క రాహుల్ గాంధీ గారి యొక్క భారత్ జోడో యాత్ర యొక్క ప్రభావాలు కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విధి విధానాలు కానీ, రైతులకు ఇచ్చేటటువంటి ఎంఎస్పి గ్యారంటీలు కానీ, లేకపోతే కొలువులకు సంబంధించినటువంటి క్యాలెండర్ కానీ అన్ని అంశాలు వస్తాయి, ఒక అంశం రాదు.
ఓకే.
ఏ ఏ కేటగిరీకి ఏ ఏ అటువంటి జనాలకి ఆయా సెక్టర్.